నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం పాలకేంద్రం సెంటర్ వద్ద ఉన్న సాయి వెడ్డింగ్ మాల్లో లక్కీ డ్రా తీస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
సార్, మీరు అటు వెళ్ళండి. చూడు, వీళ్ళందరూ వచ్చారు. ఏం పర్వాలేదు, ఏముంది ఇప్పుడు అసలు ఫ్యాషన్ అదే కదా. బాగా అట్లా బాగానే తీయండి మేడం ఒకటే.
బాగా కుదిరిచ్చమ్మా.
ఒకటి తీయండి ఫస్ట్.
నువ్వు ఆ పక్క వెళ్ళిపో.
ఫస్ట్ ఒకటి తీయండి మేడం.
నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పండి.
560.
మీరు కూడా ఆ పక్క పోండి.
ఏ వసంత. కాల్ కొట్టండి.
నా ఎంత నెంబర్ ఎంత?
560.
560. పేరు?
ఏ వసంత.
వసంత. ఫోన్ నెంబర్ చెప్పండి.
9492620862.
ఓకే.
ఫస్ట్ ప్రైజ్ ఇది, సెకండ్ ప్రైజ్.
ఫస్ట్ ప్రైజ్ నాది.
First prize Washing machine first prize.
Washing machine.
First prize washing machine. అక్కడే ఉన్నాను, మీరు కూడా అక్కడే ఉన్నా, పక్క ఉండండి, చూసి చెప్తాను.
సెకండ్ అన్ని మళ్ళీ ఒకేసారి చెప్పుకోవాలి.
చెప్పులేనా?
V Harsha, 96761992795.
Second prize ఏందిరా?
సెకండ్ ప్రైజ్ వచ్చి మిక్సీ.
నా ఈ బాబు నెట్ట.
సెకండ్ లాస్ట్ రండి మా. ఒకటి ఒకటి. 6939.
ఏం పేరునా?
ఏం పేరు? కమలమ్మ. కమలమ్మ.
కమలమ్మ.
కమలమ్మ.
సరే.
చూస్తున్నాను.
ఒకటిది ఒకటిది.
ఇది మొత్తం 10 తీస్తాము అన్ని.
ఊరికి పేరు పేరు.
పేరు పేరు.
హిమశ్రీ.
హిమశ్రీ.
తీ రిష్కా, నువ్వు తీ రిష్కా.
పేరు వరకు చెప్పండి.
విజయ.
విజయ.
పద్మావతి సరే, వాళ్ళు తీసుకోండి.
అవును, ఏదో హర్షణ ఏదో పేరు.
పెంచలయ్య.
ఏంటమ్మా?
రండి సార్, ఒకటి తీసుకురండి ఒకటి.
అందరు చేయండి.
ఇద్దరు తీయండి.
అందరు చేయండి.
ఎన్ని 10 అయితే చెప్పేసారా?
మా మీరందరూ ఆ పక్కే ఉన్నారు, మీ పక్క రాబాకండి, ఆ పక్క వెళ్ళిపోండి. బాబుని కూడా తీసుకోమమ్మ.
రా హన్షిత.
నా ఏం పేరు?
శివయ్య.
శివయ్య.
ఒకటి తింటే వేదవతి. వేదవతి.
వేదవతి.
విజయ్.
విజయ్.
ఎన్ని సెకండ్ ప్రైజ్లే?
మొత్తం సెకండ్ ప్రైజ్. ఫస్ట్ ప్రైజ్ మాత్రం వాషింగ్ మిషన్.
రండి మా. తీయండి మా, తీయండి అంతే కదా, మీరు ఒకటి.
జశ్వంత్.
ఇంకా ఒకటి తీయండి మేడం.
తీయండి, ఏం కాదులేండి.
తీయండి, తీయండి. వాళ్ళు రమ్మని, పని చేసిన వాళ్ళు రమ్మని చెప్పండి.
దయాకర్.
ఒక్కొక్కటి ఒకటి తీయండి.
ఉండు, ఉండు, ఉండు మా.
దయాకర్.
ఇంకొకటి 10.
దయాకర్.
10 అయిపోయినాయి ఇవి. ఇది దీని వరకు వచ్చి మిక్సీలు. ఇంకొచ్చి 10 వచ్చి కుక్కర్లు 10 వచ్చి.
కుక్కర్లు, అది కూడా సెకండ్ ప్రైజ్ అన్నా?
ఇది థర్డ్ ప్రైజ్.
థర్డ్ ప్రైజ్ కుక్కర్లు.
10.
అంటే సెకండ్ ప్రైజ్ 10, థర్డ్ ప్రైజ్ 10.
10. ఎవరు?
చేతులు ఆనందనాయుడు.
ఆనందనాయుడు.
ఆనంద నాయుడు.
చేతులు పెట్టకూడదు కింద. సౌజన్య.
ఈ సౌజన్య.
సౌజన్య.
వై భాస్కర్.
అన్షు చేయి పెట్టద్దు.
నేను పది తీయాలి. చాముండేశ్వరి.
చాముండేశ్వరి.
మేడం.
ఏంటి మేడం? వెంకటరత్నమ్మ.
తీయండి, చేతులు. తీయండి, ఇంకోసారి తీయండి. కళ్ళు మూసుకుని తీయాలా?
ఏ పర్వాలేదు, ఏ ఏమవుతుంది.
పట్టుకోమా.
రా హన్షు, కొడతాను నిన్ను.
సాయి కృష్ణ.
సాయి కృష్ణ. బ్రదర్ మీరు ఒక్కరు వెనక్కి రావాలి, అంటే వెనక్కి.
మేడం మీరు తీయాలన్నా?
నువ్వు ఏడవ, కొడతాను నేను. కాల్తీ.
కె సుబ్రహ్మణ్యం.
అన్న ఏం పేరునా?
కె సుబ్రహ్మణ్యం.
కె సుబ్రహ్మణ్యం. నా ఏం పేరు?
చిరంజీవి.
చిరంజీవి. ఓకే.
మధుసూదన్.
మధుసూదన్. ఓకేనా.
ఈ నెంబర్లు తీసేది ఈయన కోడలు పనిచేస్తారు. ఇంకోటి అయిపోయింది అంతేనా? ఇంకొకటి తీయండి మేడం, రండి మేడం, లాస్ట్ తీసేయండి ఇంకొకటి. ఈ మల్లికారాణి.
టి మల్లికారాణి.
టి మల్లికారాణి.
అయిపోయినా 10 అయిపోయినాయా?
అయిపోయినాయి.
ఫస్ట్ ప్రైజ్ వచ్చి washing machine, second prize వచ్చేసి
Washing machine, మిక్సీ 10 మందికి,
10 మందికి mixie, third prize 10 మందికి.
third prize cooker 10 మందికి,
మొత్తం 21?
21 మొత్తం అయిపోయింది. ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి ఈరోజు చేసాం. మా సాయి వెడ్డింగ్ మాల్ తరఫున ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఆఫర్స్ ఇస్తూ ఉంటాము. అట్లా లక్కీ డిప్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చి వాషింగ్ మిషన్ ఒకరికి, సెకండ్ ప్రైజ్ వచ్చి మిక్సీలు 10 మందికి, కుక్కర్లు 10 మందికి ఇస్తాము. ప్రతి సంవత్సరం ఇదే మాదిరి. ఎందుకంటే మేము ఫిక్స్డ్ రేట్స్ అమ్ముతున్నాం కాబట్టి జనాలు సాటిస్ఫై కోసము ఇట్లా ప్రతి సంవత్సరం 45 రోజులు పెట్టి డ్రా తీస్తున్నాము.
మొత్తం ఎంతమందికి ఇచ్చారు?
మొత్తం 21 మందికి.
21 మందికి.
21 మంది కదా. మేము సాయి వెడ్డింగ్ మాల్ వాళ్ళం మేడం. మీకు ఫస్ట్ ప్రైజ్ వాషింగ్ మిషన్ వచ్చింది మేడం. మీకు కంగ్రాచులేషన్స్ మేడం. ఇది ఎక్కడ మేడం మీది? ఏం మేడం, ఎక్కడ మీది? రండి మేడం, పర్వాలేదా, రెడీగా ఉంది. మీరు వస్తే ఇచ్చేస్తాము. మీకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. Congrats madam.
Congrats madam.
సరే.
సరే బాబు, సరే అన్న.
సరే.